rajasaab టీజర్తో prabhas అయితే అభిమానులకి పూనకాలు తీసుకొచ్చేశాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అమ్మా దుర్గమ్మ తల్లి కాపాడమ్మా, తాత వైరు కొరికేశాడేమో చూడండ్రా బయట అంటూ the rajasaab టీజర్లో తాను భయపడుతూ ప్రేక్షకులకు వినోదాన్ని పంచుతున్నాడు prabhas. చాలా రోజుల తర్వాత మళ్ళీ వింటేజ్ ప్రభాస్ను చూసామంటూ అభిమానులైతే ఆనందంలో మునిగి తేలుతున్నారు. ఒక ఎంటర్టైనింగ్ పాత్రలో prabhas కనబడి దశాబ్ద కాలం దాటిపోయింది. అప్పట్లో బుజ్జిగాడు, డార్లింగు, అలాగే ఏక్ నిరంజన్ లాంటి సినిమాలతో మంచిగా prabhas కామెడీ అలాగే యాక్షన్ కూడా చేశాడు. అయితే ఆ తర్వాత చేసినవన్నీ హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాలే. మధ్యలో రాధేశ్యామ్ లాంటి లవ్ స్టోరీ చేసిన ప్రేక్షకులు మాత్రం ప్రభాస్ను యాక్షన్ హీరోగానే చూశారు. ఇప్పుడు రాజాసాబ్తో మంచి వినోదాన్ని పంచడానికి సిద్ధమైనట్లు తాజా టీజర్ చూస్తే అర్థమవుతుంది. మారుతి దర్శకత్వంలో prabhas సినిమా చేస్తున్నట్లు ప్రకటించడమే అతిపెద్ద సర్ప్రైజ్. ఎన్నో అడ్డంకులను దాటుకుని సినిమా పట్టాలెక్కించారు. ఈ క్రమంలో ఎన్నో అనుమానాలు, ఇంకెన్నో ప్రచారాలు మారుతిపై prabhas పెట్టుకున్న నమ్మకం ముందు అవన్నీ దూది పింజల్లా ఎగిరిపోయాయని చెప్పొచ్చు. మోషన్ పోస్టర్లో రాజా గెటప్లో prabhas లుక్ ఇంకో సర్ప్రైజ్ అని చెప్పొచ్చు. డార్లింగ్ అలా కనిపిస్తాడని ఎవరు అసలు ఊహించి ఉండరేమో. తాజాగా విడుదల చేసిన టీజర్లో మాత్రం ఆ లుక్ కనిపించలేదు. స్లో మోషన్లో చూస్తే తలకిందులుగా ఉన్న ఓ స్టిల్లో అలా కనిపించి వెళ్ళిపోతాడు. అది కూడా అంత క్లారిటీ లేదు. కథను మలుపు తిప్పే పాత్రే అదే కావచ్చేమో. బహుశా విడుదలకు చాలా సమయం ఉండడంతో దాన్ని దాసి ఉంచారనిపిస్తుంది. ఇక టీజర్లో సంజయ్ దత్ పాత్ర మరొక సర్ప్రైజ్. ఈ ఇల్లు నా దేహం, ఈ సంపద నా ప్రాణం అంటూ డైలాగ్స్తో మొదలైన టీజర్లో ఒక రకంగా కథను చెప్పకనే చెప్పేశారనిపిస్తుంది. ఆ ఇంటి కోసం లేదా అందులోని సంపద కోసం వచ్చిన వారు సంజయ్ దత్ను ఎదుర్కోవలసి ఉండవచ్చు. rajasaab పాత్రకు సంజయ్ దత్ పాత్రకు ఫ్లాష్ బ్యాక్ కూడా ఉండొచ్చు. ఈ అంశాలతో పాటు గ్లామర్ కూడా సినిమాలో పెద్ద పీట వేసిందని చెప్పొచ్చు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు హీరోయిన్లు కనిపించారు. రిద్ధి కుమార్, నిధి అగర్వాల్, మాళవిక మోహనన్ ఈ సినిమాలోనైతే మెరవనున్నారు. ఈ ముగ్గురుతో కూడా సాంగ్ కూడా ప్లాన్ చేశాడు మారుతి. ఇక టీజర్ చూసిన తర్వాత ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది విఎఫ్ఎక్స్. ఈ విషయంలో చిత్ర బృందం చాలా జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా నైట్ ఎఫెక్ట్ కోసం బాగానే కష్టపడినట్లు టీజర్ విజువల్స్ అయితే చెబుతున్నాయి. అయితే ఎప్పటికిప్పుడు మొబైల్ స్క్రీన్లో చూసి అది బాగోలేదు, ఇందులో క్వాలిటీ లేదు అంటూ ఓ నిర్ణయానికి రావడం కూడా సరైనది కాదు. ఇలాంటి సినిమాలను బిగ్ స్క్రీన్లపైనే చూస్తే వచ్చే మజానే వేరు. విడుదలకు చాలా సమయం ఉంది కాబట్టి ఆ విషయంలో టీం మరిన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు. పైగా సాధారణ విజువల్స్ కూడా తన మ్యూజిక్తో ప్రాణం పోసే తమన్ ఎలాగో ఉన్నాడు కాబట్టి ఇక టీజర్ చూశాక అంశాలు అయితే మామూలుగా లేవు. ప్రతి ఒక్కరూ కూడా ఎగిరి గంతేశారు. మళ్ళీ వింటేజ్ ప్రభాస్ను చూడడమే కాకుండా ఇందులో మరి సరికొత్త prabhas అంటే అత్యంత భారీ హర్రర్ సినిమా. బహుశా మన దేశంలో ఇదే మొట్టమొదటి భారీ హర్రర్ సినిమా అవుతుంది. ఈ హర్రర్ సినిమా కామెడీ అలాగే ప్రభాస్ లాంటి హీరోతో యాక్షన్ తీయించాడంటే మారుతి ఈ సినిమా గనక బ్లాక్ బస్టర్ హిట్ అయిందంటే మారుతికి మరిన్ని అవకాశాలు వచ్చి పడతాయి. ఇక ప్రభాస్ గురించి మనం చెప్పాల్సిన అవసరమే లేదు.